ఇక దాంతో పాటుగా మరో అంశం, ఏఐసిటీలో 8 హబ్బులు, ముచ్చర్లలో 15,000 ఎకరాలలో భారీ బావి నగరం, ఓఆర్ఆర్ వెంట 30,000 ఎకరాలు పూలింగ్, ఇక ఉప్పల్ భాగాయత్ తరహా విధానం అమలు, ఇక 5,600 కోట్లతో మూసి ప్రక్షాళన, ఇక RRR వరకు హెచ్ఎండిఏ పరిధి, మున్సిపల్ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. రాజధాని అంటే ఒకప్పుడు జంట నగరాలే, ఆ తర్వాత IT భూములతో సైబరాబాద్ రూపంలో మూడో మహానగరం ఆవిష్కృతమైంది. ఈ మూడింటికి తోడు ముచ్చర్లలో అభివృద్ధి చెందే నాలుగో మహానగరం కూడా కృత్రిమ మేధస్ అంటే ఏఐ సాంకేతికతో ఫ్యూచర్ సిటీగా అద్భుతంగా ఉండబోతుందని మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ తెలిపారు. హైటెక్లో ఆదివారం జరిగిన క్రనాయిడ్ ప్రాపర్టీ షో ముగింపు కార్యక్రమానికి ఆయన హాజరై ప్రసంగించారు. ఇక రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అసోసియేషన్ల నుంచి వచ్చే విజ్ఞప్తులను ప్రభుత్వం పరిష్కరిస్తుందని హామీ ఇచ్చారు. ఇక జీడిపిలో అధిక శాతం ఉన్న ఈ రంగాన్ని మరింత ప్రోత్సహించాల్సి ఉందని అభిప్రాయపడ్డారు. ఇంటర్నెట్ వచ్చి ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా పరుగులు పెట్టించిందో ఏఐ కూడా ముచ్చర్లలో రాబోయే సిటీలో గణనీయమైన మార్పులు తీసుకువచ్చిందని దానకిషోర్ చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. సరే, మొత్తానికి వీళ్ళు ఏం చేస్తారు అనేది మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి. వీళ్ళు అభివృద్ధి చెప్తారా, అభివృద్ధి చేస్తారా, అభివృద్ధి పేరుత ధనాన్ని స్వాహా చేస్తారా, లేకపోతే నిజంగానే జరుగుతుందా అనేది కూడా మనం చూడాలి. ప్రభుత్వం చేస్తా అని వీళ్ళ కార్యదర్శి అయితే చెప్పిండు. మరి ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి చెప్పినప్పుడు మనం వెయిట్ చేద్దాం, ఏం జరుగుతుంది ఏం కథ అనేది.